melyna సీడ్స్ రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం కేసుపల్లి గ్రామం, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాలోని కొల్లు వెంకటయ్య గారి సీత 177 అనే వెరైటీ వేసిన కళ్ళంలో ఉన్నాము. ఒకసారి రైతు మాటల వెరైటీ గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే. కొల్లి నరేష్.
కొల్లు వెంకటయ్య గారు మీ నాన్నగారి పేరు.
డాడీ.
ఏ వెరైటీ వేశారండి మీరు?
సీత.
melyna సీడ్స్ వారి సీత 177 వేశారు.
అవును.
ఎంత విస్తీర్ణంలో వేశారండి?
ఎకరన్నర.
మీకు ఎన్ని ప్యాకెట్లు పట్టినాయండి?
12 ప్యాకెట్లు.
12 ప్యాకెట్లు పట్టినాయి. ఎక్కడ తెచ్చుకున్నారండి సీడు?
రామకృష్ణ ఏజెన్సీ.
మీరే నాటుకున్నారా లేకపోతే నర్సరీలో ఇచ్చారు?
నర్సరీలో ఇచ్చినాం.
మొలక శాతం ఎట్లా వచ్చింది?
ఏ పర్లా, బాగానే ఉంది.
మంచిగా ఉందంట. సాలుకి సాలుకి చెట్టుకి చెట్టుకి ఎంత డిస్టెన్స్లో పెట్టుకున్నారండి?
20 అంగుళాలు ఉంటాయి.
చెట్టు ఒక గ్రోత్ కానీ ఎలా ఉందండి?
వేసిన కాడి నుంచి మొక్క మంచి పర్వాలేదు, మంచిగా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కాపుకి వచ్చేసరికి బాగుంది కాయ.
కాయ సైజు కానీ
సైజు పర్లేదు, జంప్ బాగుంది కాయ.
గనుపు ఎట్లా ఉందండి?
దగ్గర కనుపు.
దగ్గర కనుపంట. కాయ బరువు కానీ ఎట్లా ఉందండి? కాయ బరువు కాటకు.
కాయ ఏ బరువు కూడా మంచిగా వస్తుంది, గింజలు బాగున్నాయి లోన.
ఇప్పుడు మీరు ఒక 3-4 వెరైటీలు వేశారు కదండి, మీరు ఆ 3-4 వెరైటీలలో ఏది బాగుంది?
ఇది బాగా నచ్చింది, వేసుకోవచ్చు.
రైతులు వేసుకోదగ్గ విత్తనం అంటారా? melyna సీడ్స్ రైతులకి ధన్యవాదాలు.